Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, మనం జేఈ మెయిన్స్ నోటిఫికేషన్ ఎదురు చూస్తూ ఉన్నాం. బట్ వేరే డీమ్డ్ యూనివర్సిటీస్ యొక్క నోటిఫికేషన్స్ అనేది one by one one by one వస్తున్నాయి అన్నమాట. ఈరోజు మనకి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అయితే ఉందో దానికి సంబంధించినటువంటి ఎస్ఆర్ఎం జేఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఇంతకంటే ముందు కూడా మీకు నేను విట్ ట్రిపుల్ ఈ గురించి చెప్పాను. సో విట్ యూనివర్సిటీ నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. వీటన్నిటికీ అప్లై చేయడానికి మాత్రం చాలా టైం ఉంది. ఇప్పుడే తొందరపడకుండా కొంత మీ జేఈ మెయిన్స్ సెషన్ వన్ తర్వాత తీసుకోండి, ఎందుకంటే అప్పుడు డెసిషన్ తీసుకోండి. ఎందుకంటే ఈ ఎగ్జామ్స్కి మార్చి అండ్ ఏప్రిల్ వరకు టైం ఉంది కాబట్టి మీరు రాస్తున్నటువంటి టాప్ ఎగ్జామ్స్ అయితే ఉన్నట్లయితే వాటి రిజల్ట్స్ని బట్టి మీరు ఒక నిర్ణయం తీసుకోవచ్చు. సో ఈ వీడియోలో ఖచ్చితంగా ఏదైతే ఈ నోటిఫికేషన్ రిలీజ్ అయిందో ఆ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి వివరాలతో పాటు ఇంకా మనకి ఎస్ఆర్ఎం అనేది ఎక్కడెక్కడ ఎన్ని క్యాంపస్ ఉంది, కట్ ఆఫ్ ఎంత, అదేవిధంగా మనకి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎన్ని క్వశ్చన్స్ అడుగుతారు, ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి, అదేవిధంగా నా పర్సనల్ ఒపీనియన్ కూడా లాస్ట్లో ఈ కాలేజీ గురించి మీకు నేను చెప్తాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూస్తానని కోరుకుంటూ, అదేవిధంగా ఎవరైతే మన మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు ఎంతోమంది స్టూడెంట్స్కి, ముఖ్యంగా బీటెక్లో అడ్మిషన్స్ తీసుకోవాలనుకున్నటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా వేరే యూనివర్సిటీస్లో గైడెన్స్ ద్వారా, మన గైడెన్స్ ద్వారా వాళ్ళకి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాయించి, అదేవిధంగా వాళ్ళకి సూటబుల్ అయినటువంటి యూనివర్సిటీస్లో గత కొన్ని సంవత్సరాలుగా ఈ మెంటర్షిప్ అనే ప్రోగ్రామ్ ద్వారా జాయిన్ చేయడం జరుగుతూ ఉంది. ఇది పెయిడ్ మెంటర్షిప్. సో మీరు జేఈ మెయిన్స్ రాస్తున్న ఇంటర్మీడియట్ కంప్లీట్ అయిపోయి ఒక ఇంజనీరింగ్ కాలేజ్ అడ్మిషన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మీరు మా హెల్ప్ తీసుకున్నట్లయితే మీ యొక్క ఈ జర్నీ అనేది స్మూత్గా సాగే అవకాశం ఉందన్నమాట. దానికి సంబంధించిన వివరాల కోసం ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టి వివరాలు తెలుసుకోవచ్చు. దీంతోపాటు ముఖ్యంగా మన ఛానల్ వచ్చేసి ఎవరైతే స్టూడెంట్స్ ఐఐటి ఫౌండేషన్లో ఉన్నా లేకున్నా, eighth class and above students, tenth class complete కాబోతున్న స్టూడెంట్స్, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్న స్టూడెంట్స్ వాళ్ళకి సంబంధించినటువంటి స్కిల్స్ ఏంటి, సో వారు రేపు ఐఐటి సాధించగలరా లేరా, ఐఐటి ఫౌండేషన్లో ఉన్నట్లయితే వాళ్ళ స్కిల్స్ ఎంత ఉన్నాయి, టెన్త్ క్లాస్ కంప్లీట్ కాబోతున్నట్లయితే వీరికి ఎటువంటి గ్రూప్ సూటబుల్ అవుతూ ఉంది, ఇంటర్మీడియట్ కంప్లీట్ అవుతున్నట్లయితే ఇంజనీరింగ్లో ఎటువంటి బ్రాంచ్ సూటబుల్ అవుతూ ఉంది అనేటువంటి విషయాలు కూడా మన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ machine learning skill test ఆన్లైన్లో ఒక వన్ అవర్ మీరు ఎగ్జామ్ రాసినట్లయితే మీ స్కిల్స్ అనేది నేను చెప్పి మీకు ఎటువంటి బ్రాంచ్, ఎటువంటి కాలేజ్, మీకు ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతున్న విషయాన్ని చెప్పగలను. ఇప్పటి వరకు చాలా వేల మంది స్టూడెంట్స్ ఈ ఎగ్జామ్ రాసి వారి యొక్క స్కిల్స్ తెలుసుకొని వారికి సరిపడా కెరియర్ని ఎంచుకున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని స్టూడెంట్స్ అందరూ పేరెంట్స్ యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటూ ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోతాం.
Students and parents, so S R M university గురించి దాదాపు మన తెలుగు పేరెంట్స్ అందరికీ తెలిసిందే. చాలా ఓల్డ్ యూనివర్సిటీ. సౌత్ ఇండియాలో ఉన్నటువంటి కొన్ని ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కూడా ఒక ప్రముఖ యూనివర్సిటీ అనమాట. దానికి సంబంధించినటువంటి ర్యాంకింగ్స్ అన్నీ కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను నేను. ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ అయితే మనకి ట్వంటీ ఫోర్లో కావచ్చు, ట్వంటీ ఫిఫ్త్లో కావచ్చు, మనకి ట్వెల్త్ ప్లేస్లో ఉంది. ఫ్యాకల్టీ కూడా బాగానే ఉంటారు ఎస్ఆర్ఎంలో. మా ఫ్రెండ్స్ కూడా కొంతమంది ఇక్కడ వర్క్ చేస్తున్నారు. ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ కూడా మనకి ఇక్కడ చదువుతూ ఉంటారు అనమాట. అదేవిధంగా మీకు nearly fifty two thousand plus students అనేది ఇక్కడ నుంచి తీసుకున్నారు. న్యాక్ కావచ్చు, అదేవిధంగా ఇతర ర్యాంకింగ్స్ అనేవి కూడా ఈ కాలేజీకి అయితే ఉన్నాయన్నమాట. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కాలేజ్ అయితే బాగానే ఉంటుంది. ఇక్కడ అడ్మిషన్ కావాలనుకున్నట్లయితే, ముఖ్యంగా బీటెక్లో మనకి అడ్మిషన్స్ కావాలనుకున్నట్లయితే ఖచ్చితంగా మనం వీళ్ళ ఎస్ఆర్ఎం జేఈ ప్రోగ్రామ్ అనేది రాయాల్సి ఉంటుంది. ఇది బీటెక్ ప్రోగ్రామ్ కొరకు. అదేవిధంగా మీకు బీఆర్క్ అనే ఒక ప్రోగ్రామ్ ఉంది. వీటికైతే నాటా స్కోర్ కావచ్చు, అదేవిధంగా I I T J E mains paper two score మీద వెళ్ళొచ్చు. ఎంటెక్ ప్రోగ్రామ్స్కి అయితే ఎస్ఆర్ఎం జేఈ పీజీ ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. అదర్ కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట. మనకి బ్యాచిలర్ ఆఫ్ డిజైను, నెక్స్ట్ వచ్చేసి మాస్టర్ ఇన్ ఆర్కిటెక్చర్, ఇవన్నీ ప్రోగ్రామ్స్ కూడా వితౌట్ ఎంట్రన్స్ కూడా ఇక్కడ జాయిన్ కావచ్చు అనమాట. మన ఫోకస్ అంతా బీటెక్ కాబట్టి సో బీటెక్ గురించి మనం ఎక్కువ డిస్కస్ చేద్దాం. ఇక మనకి వచ్చినటువంటి నోటిఫికేషన్ వివరాలు తీసుకున్నట్లయితే ఎస్ఆర్ఎం క్యాంపస్ అనేవి మనకి చెన్నైలో తీసుకున్నట్లయితే మనకి మెయిన్ క్యాంపస్ కేటీఆర్ క్యాంపస్ ఉందన్నమాట. అదేవిధంగా మనకి రామాపురం, వడలపల్లి, తిరుచినాపల్లి, సో ఇట్లా మనకు అక్కడ మూడు క్యాంపస్ ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక క్యాంపస్ ఉంది. హర్యానాలో ఎన్సీఆర్ సోనిపత్లో ఒకటి ఉందన్నమాట. అదేవిధంగా ఢిల్లీలో కూడా గజియాబాద్ ఉంది కదా, జిఎస్టీ ఢిల్లీ ఎన్సీఆర్ క్యాంపస్ అనమాట. ఇవి మొత్తం కూడా క్యాంపస్. ఇక్కడ వచ్చేసి మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ఎస్ఆర్ఎం జేఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా తీసుకున్నట్లయితే సిక్స్టీ పర్సెంట్ అనేది ఖచ్చితంగా మీకు వచ్చి ఉండాలి. ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యే నాటికి, అంటే మీరు జూలైలో ఎగ్జామ్స్ రాయబోతున్నారు లేకపోతే జూలైలో అడ్మిషన్ తీసుకున్న టయానికి sixteen years and six months అనేది మీకు ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి మనం తెలుసుకున్నట్లయితే ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీజు అనేది మీరు ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ అనేది పే చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మనకి టోటల్గా వన్ థర్టీ మార్క్స్ ఉంటాయి. ఆన్లైన్లో ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. టూ అవర్స్ థర్టీ మినిట్స్ ఉంటుంది. మ్యాథ్స్, బయాలజీ నుంచి మనకి ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి. అంటే బైపీసీ స్టూడెంట్స్కి బయాలజీ, మ్యాథ్స్ స్టూడెంట్స్కి మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ నుంచి ఒక థర్టీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, కెమిస్ట్రీ నుంచి ఒక thirty five questions, English and aptitude నుంచి ఒక ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి అనమాట. నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు. అదేవిధంగా సిలబస్ కనుక మీరు తీసుకున్నట్లయితే ఎవరైతే జేఈ మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నారో, అదేవిధంగా ఇంటర్మీడియట్ సెంట్రల్ కావచ్చు, స్టేట్ సిలబస్ కావచ్చు, వారు చదువుతున్నారో వాళ్ళ ఎగ్జామ్ వారి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ మీదే కాబట్టి ఎన్సీఈఆర్టీ బుక్స్ కొంత ఫాలో అయితే బాగుంటుంది. జేఈ మెయిన్ అంత టఫ్ అయితే ఉండదు. విట్ కానీ ఎస్ఆర్ఎం కానీ ఇవన్నీ యూనివర్సిటీస్ యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్స్ అనేది బిలో జేఈ మెయిన్స్ కంటే కొంచెం తక్కువగానే ఉంటాయి అన్నమాట. సో ఇది ఎగ్జామ్ ప్యాటర్న్, అదేవిధంగా ఇంపార్టెంట్ డేట్స్ గురించి.
అదేవిధంగా మనకి ఇక్కడ మనకి phase one, phase two, phase త్రీలుగా ఇది జరగబోతా ఉంది. ఒకవేళ మీరు ఎస్ఆర్ఎంలోనే జాయిన్ అవుదాం అనుకున్నట్లయితే ఫేజ్ వన్, ఫేజ్ టూ లోపే మీరు డెసిషన్ తీసుకుంటే మంచిది. ఎందుకంటే మీకు ఏదైతే టాప్ బ్రాంచెస్ ఉన్నాయో ఆ టాప్ బ్రాంచెస్ అనేవి కూడా దాదాపు ఫేజ్ వన్లో కంప్లీట్ అయిపోతాయి కాబట్టి ఈ కాలేజీలోనే జాయిన్ అవుదాం అనుకున్న స్టూడెంట్స్ ఫేజ్ త్రీ వరకు మాత్రం వెయిట్ చేసినట్లయితే మీకు టాప్ బ్రాంచెస్ వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. మరి ఫేజ్ వన్ కనుక తీసుకున్నట్లయితే లాస్ట్ డేట్ వచ్చేసి మనకి సిక్స్టీన్త్ ఏప్రిల్ ట్వంటీ సిక్స్ ఉంది. ఎగ్జామ్ అనేది కూడా మనకి ఏప్రిల్ మంత్లోనే మనకి ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు జరగవచ్చు. నెక్స్ట్ అదే ఫేజ్ టూ కనుక తీసుకున్నట్లయితే మనకి జూన్ ఫోర్త్ వరకు అప్లై చేయొచ్చు. మనకి జూన్లోనే ఎగ్జామ్ జరిగే అవకాశం ఉందన్నమాట. ఫేజ్ త్రీ కనుక మనం తీసుకున్నట్లయితే థర్టీయత్ జూన్ వరకు మనం అప్లై చేసుకోవచ్చు. ఎగ్జామ్ కూడా మనకి జూలైలో జరిగే అవకాశం. కాబట్టి ఈ త్రీ ఫేసెస్లో మనకి ఎగ్జామ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. డేట్స్ అనేవి కూడా కొంత మీరు వెబ్సైట్ని కనుక విజిట్ చేస్తున్నా లేకపోతే మన వీడియోస్ ఫాలో అవుతున్నా ఖచ్చితంగా ఇవి ఏంటంటే వారు ప్రస్తుతానికి ఇచ్చారు. బట్ రేపు జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ కావచ్చు, అదర్ ఎగ్జామ్స్ జరిగే దాన్ని బట్టి వీళ్ళు కొంత చేంజెస్ అనే అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం చేంజెస్ కావు, బట్ మీరు మాత్రం వెబ్సైట్ని అదేవిధంగా మీకు ఈమెయిల్స్ ఏదైతే ఉంటుందో ఆ మెయిల్ అనేది చెక్ చేస్తూ ఉండాలన్నమాట. ఇవి మనకి డేట్స్ గురించి. అయితే మనకు ఉన్నటువంటి క్యాంపసెస్లో ముఖ్యంగా మనకి ఏదైతే ఉందో ఇది దీన్ని కేటీఆర్ క్యాంపస్ అంటారనమాట. ఉన్న వాటిలలో ఇదే టాప్ క్యాంపస్, మెయిన్ క్యాంపస్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మీకు లేని బ్రాంచ్ అంటూ లేదు. ఎనీ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీ స్టూడెంట్స్కి కావాల్సినటువంటి అన్ని బ్రాంచెస్ ఉంటాయి అన్నమాట. సో దాదాపు మీరు ఇక్కడ ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి మొదలు పెడితే దాదాపు ఇక్కడ వరకు కూడా ఇవన్నీ కూడా మనకి కంప్యూటర్ సైన్స్ సంబంధించినటువంటి బ్రాంచెస్ అనమాట. అండ్ అన్ని బ్రాంచెస్ ఉన్నాయి, అన్ని స్పెషలైజేషన్ బ్రాంచెస్ ఉన్నాయి. కాబట్టి ఒకసారి మీరు వెబ్సైట్ విజిట్ చేసినప్పుడు కూడా మీకు కావాల్సినటువంటి బ్రాంచ్ ఉందా లేదా అనేది చూసుకోండి. ఇది కేటీఆర్ క్యాంపస్. కేటీఆర్ క్యాంపస్ తర్వాత మనకి ఇక్కడ చాలా ఉన్నాయి. మనకి చెన్నైలోనే మనకి ఒక క్యాంపస్ ఉంది. అదేవిధంగా ఇక్కడ Ramapuram campus, Ghaziabad Delhi N C R campus, ఇక్కడ కూడా దాదాపు కంప్యూటర్ సైన్స్, ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్, అదేవిధంగా ఇతరత్ర బ్రాంచెస్ మాత్రం ఉన్నాయి. అవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. వీటిని వెబ్సైట్లో కూడా మీరు వెళ్ళి చెక్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది తిరుచినాపల్లి క్యాంపస్ ఉంది. అదేవిధంగా ఢిల్లీ ఎన్సీఆర్ క్యాంపస్ ఒకటి ఉంది. ఇంకోటి హర్యానాలో ఉంది కదా సోనీపత్లో. ఆ క్యాంపస్లో ఉన్నటువంటి బ్రాంచెస్ కూడా ఇక్కడ మీరు తీసుకోవచ్చు. అయితే కొన్ని స్పెషలైజేషన్ బ్రాంచెస్ ఇలాంటి యూనివర్సిటీలోనే ఉంటాయి. కంప్యూటర్ సైన్స్కి ఇన్ని బ్రాంచెస్ ఉన్నప్పటికీ కూడా సో ఇవన్నీ కూడా కంప్యూటర్ సైన్స్ మేజర్గా ఉంటూ స్పెషలైజేషన్ అనేది కొంత అనేది ఉంటుందన్నమాట. ఇవి డిఫరెంట్ బ్రాంచెస్లో ఉన్నటువంటి ఓకే, ఇంజనీరింగ్ కోర్సెస్ అనమాట. అదేవిధంగా మన ఆంధ్రాలో తీసుకున్నట్లయితే ఎస్ఆర్ఎం ఏపీలో కూడా చాలా బ్రాంచెస్ ఉన్నాయి. సివిల్ ఇంజనీరింగ్ తీసుకున్నట్లయితే కంప్యూటర్ సైన్స్లో అయితే మీకు అసలు లేని బ్రాంచ్ అంటే ఏమీ లేదు, ప్రతి ఒక్క బ్రాంచ్ ఉంది. దాదాపు అక్కడి నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే ఇక్కడ దాకా కూడా కంప్యూటర్ సైన్స్ సంబంధించినటువంటి స్పెషలైజ్డ్ బ్రాంచెసే. డేటా సైన్స్ కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, బిగ్ డేటా అనలిటిక్స్, ఎలక్ట్రికల్లో కూడా మీరు తీసుకోండి రెన్యూబుల్ ఎనర్జీ రిసోర్స్ ఉంది. ఇది ఒక రేపు జాబ్ను క్రియేట్ చేసేటువంటి ఏరియా. కాబట్టి ఎవరన్నా అదర్ దాన్ ఎలక్ట్రికల్ తీసుకున్నట్లయితే, అంటే అదర్ దాన్ కంప్యూటర్ సైన్స్ తీసుకుంటున్నట్లయితే ఇలాంటి న్యూ బ్రాంచెస్ కూడా మీరు తీసుకున్నట్లయితే మీకు ప్లేస్మెంట్ విషయంలో ఇబ్బంది అయితే ఉండదన్నమాట. ఇది మనకి ఏపీకి సంబంధించినటువంటి బ్రాంచ్. అదేవిధంగా ఫీజెస్ కనుక తీసుకున్నట్లయితే కొంత కేటీఆర్ క్యాంపస్లో మనకి ఫీజెస్ అనేవి అదర్ క్యాంపస్తో పోల్చినప్పుడు ఎక్కువగా ఉంటాయి. ఇంకా మీరు కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ అనేది తీసుకున్నప్పుడు మాత్రం ఇంకొంచెం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు తీసుకోండి నార్మల్గా ఈ ఫస్ట్ బ్రాంచ్ తీసుకున్నట్లయితే two lakhs seventy five thousand ఉంది సివిల్ ఇంజనీరింగ్. బట్ ఎప్పుడైతే మీరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కంప్యూటర్ సైన్స్ సంబంధించిన బ్రాంచెస్ దగ్గరకు వచ్చారో దాదాపు మీకు ఇక్కడ four lakhs seventy five thousand నుంచి four lakh twenty five thousand వరకు పర్ ఇయర్ అనమాట. ఒక సంవత్సరానికి అంత ఫీజు అనేది మీరు అక్కడ పే చేయాల్సి వస్తుంది అనమాట. ఇది చూసుకోండి, అంత ఫీజు పే చేసి మరి మీరు ఆ రేంజ్ తగ్గట్టు ప్లేస్మెంట్ కొట్టగలుగుతా అంటేనే మీ పేరెంట్స్తోని ఇంత అమౌంట్ పెట్టించండి. దాదాపు మీరు నాలుగు సంవత్సరాలకి ట్యూషన్ ఫీజు ఐదు లక్షలు అవుతుందంటే ఇంకొక ఐదు నుంచి ఆరు లక్షలు మీకు దాదాపు హాస్టల్ ఫీజు అయ్యేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. దాదాపు థర్టీ ల్యాక్స్ మీరు ఇన్వెస్ట్ చేస్తున్నారు, ఆ రేంజ్ ప్లేస్మెంట్ కట్టాలి. మరి అంత అమౌంట్ మనం పెడుతున్నాం, మరి ఇక్కడ ఎంత యావరేజ్ ప్యాకేజ్ ఉందో కూడా మనం చూద్దాం. సో ఇది వచ్చేసి మనకి ఈ క్యాంపస్ వచ్చేసి మనకి ఇక్కడ సో రామాపురం క్యాంపస్ అనమాట. సో రామాపురం క్యాంపస్లో కూడా మీకు కంప్యూటర్ సైన్స్ సంబంధించినటువంటి బ్రాంచెస్ యొక్క కాస్ట్ వచ్చేసి త్రీ ల్యాక్స్ ఫిఫ్టీన్ థౌజండ్ ఉందన్నమాట. నెక్స్ట్ మన అమరావతి క్యాంపస్ తీసుకున్నప్పుడు కూడా ఇక్కడ కూడా కంప్యూటర్ సైన్స్కి సంబంధించినటువంటి బ్రాంచెస్ కాస్ట్ అనేది మనకి త్రీ ల్యాక్స్ సిక్స్టీ థౌజండ్ వరకు ఉంది. అదర్ బ్రాంచెస్ యొక్క కాస్ట్ వచ్చేసి మనకి టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి సో ఓవరాల్గా మనం కేటీఆర్ క్యాంపస్ గురించి మాట్లాడుకున్నట్లయితే, ఎందుకంటే అదే మెయిన్ క్యాంపస్ కాబట్టి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే కంప్యూటర్ సైన్స్ బ్రాంచెస్ ఉన్నాయి. ఇంకా సిఎస్సి ఓన్లీ కోర్ సిఎస్సి తీసుకున్నా కానీ three lakhs fifty thousand minimum ఉంది. ఏరోస్పేస్, ఆర్కిటెక్చర్ లాంటి కోర్సెస్ అయితే మీకు two lakhs seventy five thousand వరకు ఉంది. ఇంకా any other branches core branches తీసుకున్నట్లయితే టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ వరకు ఉందన్నమాట. కాబట్టి చూసుకోండి, ఫైనాన్షియల్గా కూడా మీరు అంత పెట్టగలుగుతారా లేదనేది కూడా చూసుకోవాలి ప్రైవేట్ యూనివర్సిటీస్ సెలెక్ట్ చేసుకుంటున్నప్పుడు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఒకవేళ ఈ ఎస్ఆర్ఎం జేఈ ఎంట్రన్స్ మీరు రాసినట్లయితే కంప్యూటర్ సైన్స్ కనుక మీకు కావాలనుకున్నట్లయితే అది కూడా మీకు సిఎస్సి వచ్చేసి మీకు టాప్ అయితే కేటీఆర్ క్యాంపస్ అనుకుంటున్నామో ఈ క్యాంపస్లో కనుక రావాలనుకున్నట్లయితే టూ థౌజండ్ బిలో మీరు ర్యాంక్ ఉన్నట్లయితేనే ఇక్కడ వచ్చే అవకాశం ఉంది.
అదర్ క్యాంపస్ అయితే మీకు అప్ టు నైన్ థౌజండ్ వచ్చినా కానీ సో సిఎస్సి వచ్చే అవకాశం ఉందన్నమాట. లాస్ట్ ఇయర్ డేటా ప్రకారం మనం చెప్తున్నాను. అదేవిధంగా స్పెషలైజేషన్ తీసుకున్నట్లయితే ఎయిట్ థౌజండ్ వరకు వచ్చే ఛాన్స్ ఉంది కేటీఆర్ క్యాంపస్ అయితే. అదర్ క్యాంపస్ అయితే మీకు ఫిఫ్టీన్ థౌజండ్ వరకు వెళ్ళినా పర్లేదు. ఈసీఈ తీసుకున్నట్లయితే టెన్ థౌజండ్ వరకు కూడా మనకి కేటీఆర్లో వస్తుంది. నైన్టీన్ థౌజండ్ వరకు అదర్ క్యాంపస్లో వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి IT branch తీసుకున్న ఫైవ్ థౌజండ్ వరకు మనకి కేటీఆర్ క్యాంపస్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ట్వెల్వ్ థౌజండ్ వరకు వేరే క్యాంపస్లో వస్తూ ఉంటుంది. అదర్ బ్రాంచెస్ అయితే మీకు ఎయిటీన్ థౌజండ్ నుంచి లాస్ట్ ర్యాంక్ వరకు ఎనీ ర్యాంక్ వరకు కూడా మీకు అదర్ బ్రాంచెస్ అదర్ క్యాంపస్లో వచ్చే ఛాన్స్ ఉందన్నమాట. ఇది ఈ ర్యాంక్స్. ముఖ్యంగా మీరు ఇక్కడ కాన్సన్ట్రేట్ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ కొంత స్కాలర్షిప్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఇదైతే లాస్ట్ ఫ్రీ అనమాట. బట్ దీంట్లో ఎవరు వెళ్ళరు దాదాపు, ఎందుకంటే జేఈ ర్యాంకర్స్ ఐఐటీలు ఎన్ఐటీలు చూస్తారు కానీ ఇక్కడికి రారు కాబట్టి. ఇక్కడ జేఈ మెయిన్స్లో కావచ్చు, మీ ఎస్ఆర్ఎం జేఈ ర్యాంక్ కావచ్చు, బిలో హండ్రెడ్ ఉన్నట్లయితే, ఇది వచ్చేసి మీకు బిలో టెన్ థౌజండ్ ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ ట్యూషన్ ఫీజు అనేది ఫ్రీ అనమాట. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది మొత్తం కూడా ఫ్రీ. ఇవి కాకుండా ఇంకేమైనా ఉన్నాయనుకున్నట్లయితే వన్ నాట్ వన్ నుంచి ఫైవ్ హండ్రెడ్ ఉన్నట్లయితే ఇక్కడ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ ట్యూషన్ ఫీ అనేది ఫ్రీ ఇస్తున్నారు. And five hundred not one నుంచి థౌజండ్ వరకు ఉంటే సెవెంటీ ఫైవ్, థౌజండ్ వన్ నుంచి టూ థౌజండ్ వరకు ఫిఫ్టీ, త్రీ థౌజండ్ వరకు ట్వంటీ ఫైవ్ అనమాట. కానీ కండిషన్స్ ఉంటాయి, ప్రైవేట్ యూనివర్సిటీలో ఖచ్చితంగా కండిషన్స్ పెడతారు. ఇక్కడ సీజీపీఏ, మీ బీటెక్ సీజీపీఏ ఫస్ట్ ఇయర్లో నైన్ నైన్ మీరు మెయింటైన్ చేస్తేనే సెకండ్ ఇయర్ కంటిన్యూ అవుతుంది. సెకండ్ ఇయర్లో మళ్ళీ నైన్ మెయింటైన్ చేస్తేనే థర్డ్ ఇయర్లో కంటిన్యూ అవుతుంది అనమాట. ఇట్లా సీజీపీఏ మాత్రం మీరు ఖచ్చితంగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సో ఇట్లా పెడతారు, లింక్స్ అనేవి ఉంటాయన్నమాట. ఇవే కాకుండా ఇంకా చాలా స్కాలర్షిప్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు వెబ్సైట్ అయితే విజిట్ చేయండి. అండ్ మీకు ఇక్కడ లోన్ ఫెసిలిటీ కూడా ఈ కాలేజ్ అనేది ఇప్పిస్తుంది కాబట్టి కొంచెం బాగా చదివే స్టూడెంట్ అయితే పేరెంట్స్ లోన్ తీసుకొని కూడా చదివిస్తే ఇబ్బంది అయితే ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లేస్మెంట్ స్టాటిస్టిక్స్ తీసుకున్నట్లయితే కేటీఆర్ క్యాంపస్లో తీసుకున్నట్లయితే మనకి ఇక్కడ సో దాదాపు హయ్యెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి మనకి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ వచ్చింది. హయ్యెస్ట్ ప్యాకేజ్ని ఎక్కువ మీరు తీసుకోకండి బ్రెయిన్కి. ఈ యావరేజ్ ప్యాకేజ్ చూడండి, ఇది వచ్చేసి మనకి సిక్స్ ల్యాక్సే ఉందన్నమాట. కాబట్టి చూడండి స్టూడెంట్స్, మీరు కట్టే fee twenty five to thirty lakhs ఉంది, ఇది సిక్స్ ల్యాక్స్ వస్తుంది. కాబట్టి మీరు మ్యాక్సిమం కొంత టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ వచ్చే విధంగా మీరు ట్రై చేయాల్సి ఉంటుంది. ఆఫర్స్ బాగానే వస్తున్నాయి, కంపెనీస్ బాగానే విజిట్ చేస్తున్నాయి, కానీ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎక్కువ ఉండటం వల్ల కూడా యావరేజ్ ప్యాకేజ్ తగ్గుతూ ఉంది. బట్ ఎవరైతే స్టూడెంట్ సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ మంచిగా ప్లేస్మెంట్ తీసుకున్నాడో ఆ రేంజ్లో మీరు చదవాల్సి ఉంటుంది అనమాట.
ఇది కేటీఆర్ క్యాంపస్ గురించి. నెక్స్ట్ వచ్చేసి మనకి మన ఆంధ్ర క్యాంపస్ తీసుకున్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అనేది వీళ్ళ సైట్లో ఇవ్వడం అనేది జరిగింది. ఎవరైతే ఆంధ్రాలో ఎవరైతే మన స్టూడెంట్స్ ఎవరైనా చదువుతున్నట్లయితే మీరు వీడియో కింద కూడా కింద కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ అంటున్నారు. So thirteen hundred plus placements recruitment partners వచ్చారని చెప్పేసి హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి forty six point three seven అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. యావరేజ్ వచ్చేసి ఇక్కడ సెవెన్ పాయింట్ సిక్స్ ఉందన్నమాట. కొంచెం స్ట్రెంత్ తక్కువ కాబట్టి కేటీఆర్తో పోలిస్తే సో ఇక్కడ మనకి మనం యావరేజ్ ప్యాకేజ్ కొంత ఎక్కువ కనపడతా ఉంది. ఇవి ప్రీవియస్ రిక్రూటర్స్ అనమాట, ఆల్ క్యాంపస్కి సంబంధించినటువంటి ప్రీవియస్ రిక్రూటర్ కంపెనీస్. సో ఇది మన ఏపీకి సంబంధించింది. అలానే ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేటువంటి కంపెనీస్ అన్నీ కూడా ఇక్కడ ఎవరు S R M students previous students work చేస్తున్నటువంటి కంపెనీస్ ఎక్కువ తీసుకున్నట్లయితే మనకి ఇక్కడ జేపీ మోర్గాన్లో థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు. యాక్సెంచర్, విప్రో, డెలైట్, జెన్పాక్ట్, డెల్ ఇట్లా తీసుకున్నట్లయితే పర్సంటేజ్ వైజ్ ఉందన్నమాట. ఇది వచ్చేసి మీకు అయితే మనకి నార్త్లో ఉన్నటువంటి గజియాబాద్ క్యాంపస్ అనమాట. ఇక్కడ మీకు హైయెస్ట్ ప్యాకేజ్ వచ్చేసి మీకు ఎయిటీన్ ల్యాక్స్ వచ్చింది. Nearly six thousand two eighty five members select కావడం అనేది జరిగింది. సో ఇక్కడ మీకు నైన్ ఫిఫ్టీ ఎయిట్ కంపెనీస్ అనేవి ఇక్కడ విజిట్ చేయడం అనేది జరిగింది అనమాట. సో ఆ కంపెనీస్ కూడా అదే మన ఆ కాలేజ్ కూడా బాగానే పర్ఫామ్ అయితే చేస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ కాలేజీ మొత్తం మీకు బ్రాంచెస్ కావచ్చు, స్కాలర్షిప్స్ కావచ్చు, ప్లేస్మెంట్స్ కావచ్చు, మీకు నచ్చినట్లయితే మీకు టైం అనేది చాలా ఉంది. బట్ మీ అదర్ ఎగ్జామ్స్ని బేస్ చేసుకొని దీన్ని మీరు బ్యాకప్గా పెట్టుకోవచ్చు. అప్లై చేయాలనుకున్నట్లయితే ఫస్ట్ అయితే మీరు రిజిస్టర్ your self, విధంగా మీ ఈమెయిల్ ఐడిని వెరిఫై చేయించుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు ఆన్లైన్లో ఫామ్ అనేది అప్లై చేయాల్సి ఉంటుంది. మీకు సంబంధించిన డాక్యుమెంట్స్, ఫోటో కావచ్చు, మీ ఎస్ఎస్సి మెమో కావచ్చు, మీ సిగ్నేచరు, ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అండ్ మీరు ఆన్లైన్లో ఫీజు అనేది పే చేయాల్సి ఉంటుంది. పద్నాలుగు వందల ఫీజు అనేది ఉందన్నమాట. ఆ ఫోర్టీన్ హండ్రెడ్ అనేది కూడా ఫేజ్ వన్కి ఫోర్టీన్ హండ్రెడ్, ఫేజ్ టూకి అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫేసెస్కి మీరు ఫోర్టీన్ హండ్రెడ్ పే చేస్తూనే ఉండాలి. అదేవిధంగా ఇక్కడ మీరు తీసుకున్నట్లయితే మీ ఫోటోగ్రాఫ్ సైజ్ ఇచ్చాడు, ఫైవ్ ఎంబీ ఉండాలి. మీ సిగ్నేచర్ యొక్క సైజ్ ఇచ్చాడు, అది కూడా ఫైవ్ ఎంబీ ఉండాలి. మీరు అమౌంట్ పే చేయడానికి నెట్ బ్యాంకింగ్ కావచ్చు, డెబిట్ కార్డ్ కావచ్చు, క్రెడిట్ కార్డ్ కావచ్చు, ఏదైనా కానీ ఉండాలన్నమాట. సో ఇది స్టూడెంట్ ఎస్ఆర్ఎం జేఈకి సంబంధించినటువంటి వివరాలు. కాబట్టి ఎస్ఆర్ఎం జేఈలో మీరు డైరెక్ట్ కూడా జాయిన్ కావచ్చు అనమాట. ఎక్కువ అమౌంట్ కడితే కొన్ని కన్సల్టెన్సీస్ అనేవి డైరెక్ట్ కూడా జాయిన్ చేస్తున్నాయి. బట్ మీరైతే మంచి ర్యాంక్ ద్వారా తక్కువ ఫీజు కట్టే విధంగా మీరు వెళ్ళండి. వెళ్ళి ఒకవేళ మీరు మీ టైం బాగలేక ఇక్కడ చదవాల్సి వచ్చింది అనుకోండి, ప్రైవేట్ యూనివర్సిటీలో ఏ యూనివర్సిటీలో చదవాల్సి వచ్చినప్పటికి కూడా మీరు కట్టే అమౌంట్ మాత్రం గుర్తుపెట్టుకొని ప్లేస్మెంట్ మాత్రము ఖచ్చితంగా మీరు కష్టపడి తెచ్చుకుంటా అంటేనే ఆల్ ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీకి వెళ్ళాలన్నమాట. ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కాలేజ్ అయితే బాగానే ఉంటుంది. ఇక్కడ ఎస్ఆర్ఎం ఏపీలో కూడా గత త్రీ ఇయర్స్గా మన స్టూడెంట్స్ చదువుతూ ఉన్నారు, మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు. వాళ్ళు ఇక్కడ చదువుతూ ప్యారలల్గా ఐఐటీస్లలో అయితే ఆన్లైన్ డిగ్రీ అయితే ఉందో మనకి ఐఐటి మద్రాస్ కావచ్చు, అదర్ ఐఐటీస్ ఇస్తున్నటువంటి డిగ్రీస్ కూడా చేస్తున్నారు అనమాట, బిఎస్ డిగ్రీస్. అట్లా మీరు చేసుకొని ఇక్కడ వస్తున్నటువంటి క్యాంపస్ ప్లేస్మెంట్స్కి ప్రిపేర్ అవుతున్నట్లయితే ఇది మంచిగానే ఉంటుందన్నమాట. సో ఇది ఎస్ఆర్ఎంకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఇటువంటి ఇన్ఫర్మేషన్ కొరకు, అదేవిధంగా గైడెన్స్ కొరకు మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు ఎటువంటి బ్రాంచ్ తీసుకోవాలి, ఇక్కడ జాయిన్ కావాలా లేదా, మీకు ఇంకా రెండు మూడు ఆప్షన్స్ ఉన్నట్లయితే మీకు ఎక్కడ వెళ్తే బెటరు అనేటువంటి అన్ని విషయాలు కూడా మెంటర్షిప్ ప్రోగ్రామ్ ద్వారా తెలుసుకోవచ్చు. కాబట్టి స్టూడెంట్స్ అందరినీ కూడా, పేరెంట్స్ అందరినీ కూడా మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, కన్ఫ్యూజ్ ఉన్నట్లయితే ఖచ్చితంగా మాకు కాల్ చేసి మీరు మా మెంటర్షిప్ ప్రోగ్రాంలో ఇప్పటి నుంచి మీకు బీటెక్ అడ్మిషన్ వచ్చేంత వరకు కూడా గైడెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉందన్నమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.